జనసేనలో ఏం జరుగుతోంది? ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత నాగబాబుకి ప్రమోషన్ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకుంటామని అధికారికంగా చంద్రబాబే ప్రకటించారు. కానీ చంద్రబాబు తాను చెప్పినట్టుగా ఇప్పటి వరకు అమలు చేసిన దాఖలాలు లేవు. అసలు నాగబాబుకి క్యాబినెట్లో బెర్త్ దక్కుతుందా లేదా అన్న సందేహాలు ఇప్పుడు జనసేనలో పెరుగుతున్నాయి. సరిగ్గా అదే సమయంలో జనసేనకి క్యాబినెట్లో చోటు ఇవ్వాలంటే ఇప్పటికే ఉన్న ముగ్గురు మంత్రుల్లో ఒకరిని తప్పించక తప్పని పరిస్థితి ఏర్పడుతోందా అనేటువంటి ప్రశ్న మొదలైంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో జనసేన అధినేత సంప్రదింపులు జరిపినటువంటి సమయంలో ఈ అంశం ముందుకొచ్చినట్టుగా చాలామంది భావిస్తున్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలకు మంత్రులుగా అవకాశం కల్పించిన తర్వాత మరొకరికి అవకాశం ఇవ్వడం సాధ్యం కాదు అనేటువంటి అంశాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత పవన్ కల్యాణ్ ముందు ప్రస్తావించినట్టుగా ప్రచారం నడుస్తుంది. దీంతో ఇప్పుడు నాగబాబుకి క్యాబినెట్లో చోటు ఇవ్వాల్సిన పరిస్థితే అనివార్యమైతే అప్పుడు ఎవరిని తప్పిస్తారు అనేటువంటి ప్రశ్న ముందుకు వస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం క్యాబినెట్లో నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్న తెలుగుదేశం పార్టీ తరపున ఇరవై మంది మంత్రులు ఉన్నారు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్న జనసేన తరపున ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ తరపున ఒక్కరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దాంతో ఇప్పుడు జనసేనకి అదనంగా మరొకరికి అవకాశం ఇవ్వాల్సి వస్తే తెలుగుదేశం పార్టీ నుంచి ఒత్తిళ్లు వస్తున్నట్టుగా చంద్రబాబు ప్రస్తావించినటువంటి అంశం. దీంతో ఈ వ్యవహారాన్ని ఎలా సర్దుబాటు చేయాలి అన్న దాని మీద తాను ఆలోచిస్తున్నట్టుగా చంద్రబాబు చెప్పారనేటువంటి విషయం ఇప్పుడు హల్చల్ చేస్తుంది. దాంతో జనసేన నుంచి ఇప్పటికే ఉన్న ముగ్గురు మంత్రుల్లో ఒకరిని తప్పించాల్సి వస్తే ఆ సమయంలో Nadendla Manohar మీద వేటు వేసే అవకాశం ఉంటుంది అనేటువంటి వాదన కూడా బయలుదేరింది. Nadendla Manohar తీరుతో ఇప్పటికే పవన్ కల్యాణ్ అసంతృప్తిగా ఉన్నారు అనేటువంటి కథనాలు వినిపిస్తున్నాయి. గతంలో పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా విషయంలో కానీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో సఖ్యంగా ఉంటూ అనేక అంశాల్లో పవన్ కళ్యాణ్ని కూడా బైపాస్ చేస్తున్నారు అనేటువంటి అంశాల్లో కానీ జనసేన అధినేత కాసింత అసంతృప్తిగా ఉన్నారు అనేటువంటి రీతిలో చాలా మాటలు వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇటీవల పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేదిక మీద నాదెండ్ల మనోహర్తో తనకి ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది అనేటువంటి విషయాన్ని పవన్ కల్యాణ్ చాటుకునే ప్రయత్నం చేసినట్టుగా చెప్తున్నారు. వాస్తవానికి గతంలో కూడా పార్టీ ఆవిర్భావ వేదికల మీద ఎన్నడూ నాదెండ్ల మనోహర్తో ఉన్నటువంటి సంబంధాన్ని, అనుబంధాన్ని చాటుకునేదానికి ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇవ్వని పవన్ కల్యాణ్ ఈసారి పిఠాపురం సమీపంలో జరిగినటువంటి ఆవిర్భావ వేడుకల సందర్భంగా ప్రత్యేకంగా నాదెండ్ల మనోహర్ని దగ్గర తీసుకుని చేసినటువంటి హంగామా వెనక వారిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలే కారణం అనేటువంటి ప్రచారం కూడా సాగుతుంది. ఇదే సమయంలో నాగబాబుకి ఖచ్చితంగా కేబినెట్ బెర్త్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే అందుకు అనివార్యంగా నాదెండ్ల మనోహర్ని పక్కన పెట్టేస్తారా అనేటువంటి కథనాలు కూడా వస్తున్నాయి. అయితే నాదెండ్ల మనోహర్ ఇప్పుడు జనసేన తరపున ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఏకైక కమ్మ నాయకుడు, మిగిలిన ఇద్దరు కాపులే కావడంతో ఇప్పుడు మూడో బెర్త్ కూడా కాపు కులానికే చెందినటువంటి నాగబాబుకి ఇచ్చే అవకాశం ఎంత మేరకు అనేటువంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే జనసేనలో సీనియర్లుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ కావచ్చు, లేదంటే మండలి బుద్ధప్రసాద్ కావచ్చు, ఇలాంటి అనేక మంది తమకు పార్టీలో తగినంత ప్రాధాన్యత దక్కడం లేదు, పార్టీ తరపున మాకు అనేక అవకాశాలు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా పక్కన పెట్టేస్తున్నారు అంటూ కలత చెందుతున్నటువంటి తరుణంలో తొలిసారిగా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి నాగబాబుకి నేరుగా క్యాబినెట్ బెర్త్ కట్టబెడితే అది అనేక సమస్యలకి కారణమవుతుంది అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఈ విషయం మీదే ఇప్పుడు పవన్ కల్యాణ్ ఆలోచిస్తున్నట్టుగా ప్రచారం సాగుతుంది. అదే సమయంలో నాదెండ్ల మనోహర్కి తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి తరుణంలో నాదెండ్ల మనోహర్ని తొలగించి ఆయన స్థానంలో నాగబాబుకి చోటిస్తామంటే అందుకు చంద్రబాబు అంగీకరిస్తారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. దీంతో నాదెండ్ల మనోహర్ని మంత్రివర్గం నుంచి తొలగించడానికి తగ్గట్టుగా ఏం చెయ్యాలి అన్న దాని మీద ఇప్పుడు నాగబాబు శిబిరం అనేక రకాలుగా కసరత్తులు చేస్తున్నట్టు చాలామంది అంచనా వేస్తున్నారు. నాదెండ్ల మనోహర్కి పూర్తిగా పార్టీ బాధ్యతలు అప్పగించడం ద్వారా, పార్టీ నిర్మాణం కోసం తగ్గట్టుగా ఆయన సమయాన్నంతా వెచ్చించడం ద్వారా మంత్రివర్గంలో నాగబాబుకి అవకాశం ఇద్దాం అనేటువంటి ప్రతిపాదన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా చాలామంది అంచనా వేస్తున్నారు. అయితే అంతవరకు పవన్ కల్యాణ్ ప్రయత్నం చేస్తారా? అలాంటి వ్యవహారం ముందుకొస్తే నాగబాబుకి నిజంగానే బెర్త్ కన్ఫర్మ్ అవుతుందా? నాగబాబుకి బెర్త్ కన్ఫర్మ్ అవ్వకుండానే నాదెండ్ల మనోహర్ని మంత్రివర్గం నుంచి తొలగించేసేటంత వరకు కూడా జనసేన అధిష్టానం వెళ్తుందా? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు. ఇవన్నీ ప్రస్తుతానికి రాజకీయ వర్గాల్లో సాగుతున్నటువంటి చర్చలు మాత్రమే. ఇవన్నీ ఆచరణలోకి ఎప్పుడు వస్తాయన్నది మాత్రం అది జనసేన అధినేత పవన్ కల్యాణ్ చేతుల్లో ఉంటుంది.